ఇక కాకినాడ రూరల్లో టీడీపీకి షాక్ తగిలింది. కోఆర్డినేటర్ సత్యబాబు రాజీనామా చేశారు. ముఖ్యమంత్రి chandrababu కు ఆయన లేఖ రాశారు. తన రాజీనామాకు గల కారణాలను వివరించారు. దీంతో ఒక్కసారిగా కాకినాడ రూరల్ టీడీపీలో ఏం జరుగుతుందనేది మాత్రం చర్చనీయాంశంగా మారింది. కాకినాడ రూరల్లో పంతం నానాజీ janasena ఎమ్మెల్యేగా ఉన్నారు. గత కొంతకాలంగా ఇక్కడ కూటమిలో వర్గ విభేదాలున్నాయి. janasena నాయకులు tdp నేతలకు, కార్యకర్తలకు విలువ ఇవ్వడం లేదని ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు.
దగ్గరికి వచ్చి అన్ని విషయాలు మీ కూలంకషంగా చెప్పి నాకు మీ మీద కోపం లేకుండా మీ యొక్క ఆలోచన విధానం ప్రకారంగా నడుస్తానని మీకు వచ్చి చెప్పుకుంటానని కూడా ఉంది ఇందులో.
ఓకే, రైట్
మీరు చూసుకోండి అందులో. నేను ఇవాళ రాజీనామా చేస్తున్నాను, పార్టీ నుంచి బయటికి పోతున్నాను, వైఎస్ఆర్ పార్టీకి వెళ్తున్నాడా, బీజేపీకి వెళ్తున్నాడా, దానికి వెళ్తున్నాడా అనేది కాదు.
రైట్.
నాకు కావాల్సింది సెకండ్ 50% షేర్. అది నాకిస్తారా, రాజుగారికి ఇస్తారా, ఆయనకి ఇస్తారా నాకు అనవసరం. నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు 50% రావాలా.
నా పేరు వర్మని, మళ్ళీ రాజుగారు అంటే వేరే అనుకుంటారు.
వర్మ మేము నానాజీ గారికి వచ్చిన ఫండ్స్ తెలుగుదేశం పార్టీకి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో వచ్చిన ఫండ్స్ ప్రతిదీ డివైడెడ్ బై 2 ఎన్ని వస్తే అన్నీ రావాలా. లేకపోతే ఈ పదవి కూడా నాకు అక్కర్లేదు, రాజకీయంలో కొనసాగలేను.
నాన్న దగ్గరికి వెళ్తామని చెప్పండి.
ఇందులోనే ఉందండి, చదువుకోవాలి, అందరికీ ఇస్తాం కదా కాపీ.
మీరు చెప్పండి నోటితో. chandrababu.